హలో అందరికీ, welcome back to our channel. ఈరోజు వీడియోలోకి వెళ్ళిపోదామా? ఈరోజు నేను సాంబార్ రెసిపీ అయితే చూపిద్దాం అనుకుంటున్నానండి. బ్యాచిలర్స్ కానీ, వంట రాని వాళ్ళు కానీ, కొత్తగా మ్యారేజ్ అయిన వాళ్ళు కానీ ఎవరైనా సరే అండి, ఇలా అయితే ఈజీగా చేసేయచ్చండి. టేస్ట్ మట్టుకి చాలా చాలా బాగుంటుందండి. కంపల్సరీగా ట్రై చేయండి. ఇంకా లేట్ చేయకుండా రెసిపీలోకి అయితే వెళ్ళిపోదామా? వచ్చేయండి. స్టవ్ పైన ఒక కడాయి పెట్టుకొని దాంట్లో కడాయి వేడెక్కాక ఆయిల్ వేసుకోవాలండి. ఒక 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ అయితే వేసుకోవాలండి. సాంబార్ కదా, కొంచెం ఎక్కువగానే పడుతుంది ఆయిల్. ఇంకా ఆయిల్ వేడయ్యాక ఆవాలు, జీలకర్ర వేసుకోవాలండి. ఆవాలు జీలకర్ర చిటపటలాడాకే పచ్చిమిర్చి వేయండి. నేను ఇంకా దీంట్లో కారం అస్సలు వేయట్లేదండి, ఓన్లీ పచ్చిమిర్చే వేస్తున్నాను. అందుకే ఒక 12 పచ్చిమిర్చి తీసుకున్నాను. ఇంకా పచ్చిమిర్చి వేడయ్యేలోపు పప్పు ఒక కప్పుగా ముందే నానబెట్టుకున్నానండి. దాంట్లో పసుపు, ఆయిల్ వేసేసి, సాల్ట్ వేసి ఒక 4-5 విజిల్స్ వచ్చేంత వరకు ఉడకబెట్టుకోవాలి. ఇంకా పచ్చిమిర్చి వేగిపోయాక ఆనియన్ వేసేసి కొంచెం సాల్ట్ వేసేయాలండి. ఎందుకంటే బాగా కుక్ అవుతుంది. పచ్చిమిర్చి వేసాం కదా, కొంచెం సాల్ట్ వేస్తే సరిపోద్ది అక్కడికి అనేసి పచ్చిమిర్చి సాల్ట్ వేసానండి. ఇంకా వేగిపోయాక ఆనియన్ కూడా పసుపు వేసేయాలండి. పసుపు వేసేసి ఒకసారి బాగా కలిపేసి ఇంకా ఆనియన్, పచ్చిమిర్చి, పసుపు, ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ నేను వేయనండి. ఏం వేస్తానో లాస్ట్లో చూపిస్తాను చూడండి. ముందుగా కట్ చేసి పెట్టుకున్న మునక్కాడ, సొరకాయ ముక్కలు, ఒక క్యారెట్, ఇంకా ఒక ఆలు అండి. ఇవన్నీ వేసి కొంచెం సాల్ట్ వేయాలండి. ఇక్కడ వీడియో స్కిప్ అయింది. నేను కొంచెం అలా ఫస్ట్ వేసాం కదా హాఫ్ టీ స్పూన్ అలా, ఇప్పుడు ఒక టీ స్పూన్ అలా సాల్ట్ వేసేసి మూత పెట్టి ఒక 2-3 నిమిషాలు మగ్గనివ్వాలండి. దాని తర్వాత చూడండి, ముక్కలు కొంచెం మగ్గినట్టుగా ఆయిల్లో ఫ్రై అయిపోతాయి. ఇంక ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత ముందుగా నేను ఒక గుప్పెడంత చింతపండు అయితే నానబెట్టుకొని పెట్టుకున్నానండి. ఆ చింతపండు ఈ ముక్కలు మగ్గేలోపు రసం తీసి పెట్టుకున్నానండి. ఆ రసాన్ని తీసుకొచ్చి ఇప్పుడు ఇందులో వేసేయాలండి. ఇంకా కొంచెం మీరు పులుపు ఎక్కువగా తింటానంటే ఇలా వేసేసుకోవచ్చు, లేదంటే కొంచెం వాటర్ యాడ్ చేసుకోండి అంతే. ఇంకా ఈ స్టేజ్లో ఒకసారి రసం వేసేసి బాగా కలిపేయాలండి. కలిపేసి ఇప్పుడు ఇందులోకి కొంచెం కరివేపాకు నేను ఫస్ట్లో వేయలేదు చూడండి. సాల్ట్ అయితే వేసేసుకోండి. సాల్ట్ రుచికి సరిపడా వేసేసుకోండి. నేను కరివేపాకు ఫస్ట్లో వేయలేదు కదండి, ఎందుకు వేయలేదు ఇప్పుడు చెప్తాను.
అది ఆయిల్లో వేస్తే ఏంటంటే కర్రీస్కి బాగుంటుంది, కానీ సాంబార్లో ఇలా తర్వాత వేస్తేనే ఫ్లేవర్ అనేది సాంబార్ మరుగుతున్నప్పుడు బాగా పట్టుకుంటుందండి. ఇలాగే వేయండి. కరివేపాకు ఇంకా కొంచెం కొత్తిమీర వేస్తే సాంబార్లో మరిగినప్పుడు ఆ ఫ్లేవర్ కూడా రసంలో బాగా పట్టుకుంటుంది. ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయలేదని చెప్పాను కదా నేను. ఎందుకు వేయలేదంటే ఒక వెల్లుల్లి గడ్డను తీసుకొని మంచిగా తొక్క తీసేసి ఒక హాఫ్ టీ స్పూను జీలకర్ర వేసుకొని మంచిగా దంచుకోవాలండి. అలా అస్సలు మిక్స్లో వేయకండి, కొంచెం రోల్ ఉంటుంది కదా మన దగ్గర, దాంట్లోనే దంచుకోండి. కచ్చపచ్చగా ఉంటే ఫ్లేవర్ బాగుంటుంది. ఇలా కొంచెం మరుగుతున్నప్పుడు దీంట్లో వేసేయడమే మనము ఆ ముద్దని. అంటే ఇలా మరుగుతున్నప్పుడు వేస్తే ఆ ఫ్లేవర్స్ బాగా పట్టుకుంటాయి. ఇంకా అలాగే నేను ఎంటీఆర్ సాంబార్ పౌడర్ వాడతానండి సాంబార్లోకి. అది ఒక టీ స్పూన్ అయితే వెయ్యండి, చాలా చాలా బాగుంటుంది. ఒక్కసారి కలిపేసుకొని ఈ స్టేజ్లోనే ఉప్పు కారాలు చూసుకోవాలండి. ఎందుకంటే ఉప్పు సరిపోకపోతే ఇప్పుడే వేసేసుకోవాలి. మనం ముందుగా ఉడకపెట్టి పెట్టుకున్న పప్పుని పప్పు గుత్తితో స్మాష్ చేసేసుకొని ఇందులో వేసేసుకొని కలిపేసుకొని చక్కగా ఒక 10 నిమిషాల పాటు అయితే మగ్గనివ్వాలండి.
ఎందుకంటే ఉప్పు కారం.
ఎందుకంటే 10 నిమిషాలు మగ్గితేనే చాలా చాలా బాగుంటుందండి. ఇలా చూడండి, 10 నిమిషాల తర్వాత సాంబార్ ఎంత చక్కగా రెడీ అయిపోయిందో. అప్పడాలతో అయితే చాలా బాగుంటుంది, ఇంకే కర్రీ అవసరం లేదు. ఇంకా ఓపిక ఉన్న వాళ్ళు ఆమ్లెట్ చేసుకోవచ్చు, ఎగ్ కర్రీతో బాగుంటుంది, ఇంకా ఏ ఫ్రై కర్రీతో అయినా బాగుంటుందండి. ఇందులోకి మిల్ మేకర్ ఫ్రై అయితే సూపర్గా ఉంటుందండి. ఇంకా ఈ వీడియో కనుక మీకు ఇలా అయితే ఒకసారి ట్రై చేయని వాళ్ళు ఇలా ట్రై చేసి చూడండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ చేయండి. రెసిపీ ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి.